మేము మాట్లాడదాం, మేము మాట్లాడిన వాళ్ళే.
పడ్డం ఒక అమ్ముకున్నాం అమ్ముకున్నారని కూడా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన ఒక ఎస్ఐ కమిషన్ వేసేది ఇలా బయటికి వెళ్ళిపోయిండు. మా పరిస్థితి ఏంది? మా డబ్బులు ఆడ నుంచి వస్తాయి? ఎవరు ఆలకిస్తారు? ప్రభుత్వం ఏదో ఒకటి చేయాల్సిందే. మాకు మాకు ఏదో ఒకటి చేసి మాకు చేయకపోతే మేము చచ్చిపోతున్నాం రోడ్డు మీద. ఇవాళ ఇవాళ వదిలేసిన వాళ్ళు రేపైనా వదిలిపెట్టం మేము. ఇవాళ ఒక పది మంది వచ్చారు అనుకున్నారేమో, రేపు వంద మంది వస్తాం, లేకపోతే మా ఊరు వస్తాం. కానీ వాడిని మరికి వదిలిపెట్టాం. వాడి దగ్గర ఆస్తులు ఉన్నాయి, వాడి దగ్గర ఆస్తులు ఆస్తులు బాగొట్టుకొని ఇలా చేసేది ఏంటంటే ఇవాళ ఇవాళ కూలీలకు డబ్బులు కట్టుకోవాలా? ఇలా చుట్టూ తిరుగుతున్నారు, ఏమని చెప్పుకోవాలి చెప్పుకోండి.
వాళ్ళు ముందే
ఆ ఏడుకొస్తే స్టేషన్లో అయ్యా మాకు ఏదో పర్మిషన్ ఇవ్వమన్నారు.
అసలు సామాన్యులు పోలీస్ స్టేషన్కి వస్తే మధ్యతరగతి సామాన్యులు చదువు లేని వాళ్ళు రైతులు స్టేషన్కి వస్తే రైతులకి అసలు న్యాయం జరగట్లా.
వాళ్ళకి ఇవాళ ఒకరు కూడా స్థితి లేకుండా పోయింది.
పైనుంచి ఫోన్ చేస్తే ఏంది డబ్బులు ఇచ్చే వాళ్ళకి, ఏంది పైనుంచి రికమెండేషన్ చేసే వాళ్ళకి న్యాయం జరుగుతుంది.
రైతు పూర్వకంగా మోసపోతున్నాం తప్పితే ఏమీ లేదండి. ఇవాళ ఒక్కొక్క ఇంత ఖర్చు అయ్యి ఇంత చేసినా కూడా ఇలా మాకు
కానీ ఒక పేద రైతులకి చదువు లేని వాళ్ళు వస్తే స్టేషన్లో అసలు న్యాయం జరగట్లేదు. మేము ఏం చేయాలి? డబ్బులు పోయి ఇప్పుడు నెల రోజులైంది. దొంగోడికి ఎమ్మటే లాయర్లు కూడా చదువుకొని లాయర్ పట్టా తీసుకున్నారు కానీ న్యాయం చేద్దామని రైతులకి న్యాయం చేద్దామని లేదు.
ఒక లాయర్లు లాయర్లు మొత్తం దొంగోళ్ళకే చేస్తున్నారు. వాడు ఆరుగురు లాయర్లు పెట్టుకున్నాడు, ఆరుగురు లాయర్లు. ఒక రైతు పెట్టుకోలేకపోయిండు. రైతు ఎట్ట పెడతాడు? సొమ్ము పోయింది, సొమ్ము పోయింది, లాయర్ పెట్టుకోలేకపోయాం.
రైతులు ఏం చేస్తారండి?
వాడు ఆరుగురిని పెట్టి మెయింటైన్ చేస్తున్నాడు.
ఎండకే కష్టపడి ఎండ కష్టపడి చెమటోర్చి ఎండకే కష్టపడి చెమటోర్చి రైతు పండించి దేశానికి ఎన్నుముక్క రైతు అన్నారు.
డబ్బు ఆడుంటే చేస్తున్నాడు మెయింటెనెన్స్. ఈ ఒక్కరోజు సార్
ఇవాళ రైతుని మోసం చేస్తున్నారు.
అలా వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి అన్న, వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి.
ఏది ఏమైనా సరే ఇవాళ మటుకి ఇవాళ పోయినా కూడా
ఏమండి, వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి. నాకు డబ్బులు ఇవ్వాలా, పదిహేను లక్షలు చిల్లర ఇవ్వాలి నాకు. వాడు నమ్మించి మోసం చేశాడు. కూలోళ్ళు రైతులు ఇంటికాడికి వచ్చి నాలుగు అబ్బాయి పడుతున్నాం. ఎప్పుడు సమానం లేక చచ్చిపోవాలో ఏం చేయాలి పరిస్థితులు నేను ఉన్నా. ఏ బాధపడతా నేను, ఏం పడతా? నమ్మకం మోసం చేశాడు నా కొడుకు. వాడు వాడు నమ్మకం డబ్బులు వాళ్ళ దగ్గర తెచ్చి ఇవ్వాలా, తెచ్చి ఇట్లా వాడు చేసిన పని అది.
ఒక్కొక్కరికి నాలుగు లక్షల పైన కానీ తక్కువ లేవు సార్. ఇలా.
నేను ఏ బాధపడాలా? ఇంట్లో ముందే చావాలా, ఏం చేయాలి? నా పరిస్థితి నేను ఉన్న పరిస్థితి ఉండాలి. ఇలా మూడు రోజులు కూడా తాకుండా నేను, మూడు రోజులు కూడా తాకుండా నేను ఊళ్ళో ఏం చేయాలి ఏం చేయాలి? నా పరిస్థితి డబ్బులు ఇవ్వాలా, కూలోళ్ళు డబ్బులు ఇవ్వాలా, రైతు డబ్బులు.
పడేది ఆరు నెలలు ఆరు
ఒక్క నిమిషం మాట్లాడేది క్లారిటీగా మాట్లాడు.
న్యాయం జరగాలి. ప్రతి ఒక్క రైతు కోరుకునేది ఏంటంటే ఇప్పుడు దాకా కష్టపడ్డారు, చేశారు, ఆ కూలోళ్ళు కట్టుకోలేక వాడికి వాడికి ఎమ్మన్నా ఇస్తాడని ఆశతో వేస్తే వాడు మొత్తం తీసుకొని వెళ్ళిపోయి తిరుపతి వెళ్తున్నానని చెప్పేసి అయిపోయి వెళ్ళిపోయాడండి. మేము ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. వాళ్ళ ఇంటి మొత్తం ఇంటి మొత్తం తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత పోలీసులు సంప్రదిస్తే సార్ ఏదో చేద్దామని చెప్పి వాళ్ళు అడిగితే మేమే ఖర్చు పెట్టుకొని ఎస్ఐ గారితో మాట్లాడుకొని తీసుకొచ్చాము ముద్దాన్ని.
ఇంట్లో డెబ్బై లక్షల డబ్బులు ఉన్నాయి అన్నాడు.
తీసుకొచ్చి ఆ ఇంట్లో డెబ్బై లక్షలు అని చెప్పాడు. ఆ ఇంట్లో డెబ్బై లక్షలు మాకు ఇయ్యాలిగా. మా వాళ్ళ వాళ్ళ తమ్ముడికి ఆస్తుంది.
రెండు కేజీలు బంగారం ఉందండు.
ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా డబ్బులు ఉన్నాయి. డబ్బులు పక్కకి సైడ్ వేసుకున్నారు. సైడ్ వేసుకొని మేము అప్పులు తెచ్చుకున్నాం అన్నారు. ఒక రైతు కాడ డబ్బులు ఒక రైతు కాడ మిరపకాయలు తీసుకుపోయి మా అవి అమ్ముకొని మా డబ్బులు ఇవ్వడానికి మాకేమైంది?
వాళ్ళ తమ్ముడు కాడ ఉన్నాయండి డబ్బులు, వాడి కాడ ఉన్నాయి. వాళ్ళ భార్య పేరు మీద వేశాడు.
అరే ఆడవాళ్ళు.
నీ లాభం నువ్వు తీసుకో, మా మా డబ్బులు మాకు. ఇప్పుడు పదమూడేళ్ళు అన్నావు, పదకొండేళ్ళ కాడికి మాకు రైతుకి ఇయ్యి, మేము అవతల కట్టుకోవాలిగా. నీలాగా పారిపోవటాలు లేవుగా రైతుకి. కూలోళ్ళు వచ్చి ఇళ్ళ కాడ ఉన్నారండి. ఏం చెప్పుకోవాలి? ఇటు రోజు పొద్దున్న స్టేషన్ కాడికి రావటం, సార్ ఏమైంది సార్ ఏమైంది సార్ అని అడుక్కోవటం, పొద్దున్న సాయంత్రం దాకా కూర్చోవడం రైతులు.
ఐదు దాకా నుంచోటం, కాలు చెప్పులు కొట్టి పోగా పో పోలేదు, నీళ్ళు లేవు.
మాకు ఏమన్నా ఉపయోగం ఉందా? ఆ ఎస్ఐ గారు కొద్దిగా పట్టించుకుంటే పెట్టారు, సెర్చ్ వారెంట్ కింద వేశారంట. ఇంకేం చెప్పాలి మేము? మాకు న్యాయం ఏది? ఇంకా
నిన్న బెయిల్ వచ్చిందంటండి, మాకు అసలు తెలీదు.
లేదండి, పెట్టు పర్లేదు. పోలీసుల మీద పెట్టి వాళ్ళ మీద పెట్టి ఏంటండి? మేము చచ్చిపోవడం అసలు ఏంటండి? ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఏమనుకోవాలి? అబ్బాయి ఏమనుకోవాలి? అబ్బాయి చేస్తున్నాను చూడండి. ఆగండి సార్, ఆగండి సార్. వదిలిపెట్టమే, వదిలిపెట్టమండి. మేము చేసి చేసేదండి. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేది ఏంటండి? ఆయన ఏం చేసిండు? ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఐదు రోజులు కస్టడీలో పెట్టి చేశారు. మాకు న్యాయం లేదండి, మాకు న్యాయం జరగట్లేదు.
రైతు వారిగా ఏం చేయాలి?
రైతు వారిగా చివరికి స్టేషన్ లో కూడా ఇబ్బంది పెట్టారు.
దానికి నెల పది రోజులండి, నెల పది రోజులైనా కూడా మేము న్యాయం చేయకపోతే ఏం చేయాలండి?
రైతు వారిగా అసలు ఏం చేయాలి?
సహకరించిన వాళ్ళు ఎవరు లేరండి. ఆ చివరికి ఏళ్ళ ఏళ్ళ మీద కూడా పెడితే ఎవడు ఎవడండి? ఆయన కష్టపడి చేసుకొచ్చినా కూడా ఉపయోగం లేదు. ఆయన వాళ్ళ మీద కూడా కేసు పెట్టేది ఏంది?
అసలు వాళ్ళ వల్ల మొత్తాన్ని పట్టుకురమ్మన్నారు, ఇంత మటుకు పట్టుకురాలేదండి.
వాళ్ళకి అంత వాళ్ళకి ఏ పర్మిషన్ ఇవ్వకుండా ఏమి వాళ్ళు చేస్తా అన్న కూడా చేయలేకుండా చేస్తున్నారు. పెద్ద పెద్ద లాయర్లు వచ్చి లాయర్లు తీసుకుపోయి ఆడ ఇబ్బంది పెడితే ఏంటండి?
ఏం మాకేం తెలుసు? మాకు లాయర్లు తెలుసా? ఏం తెలుసు? మేము చదువుకున్నామా?
లాయర్లతో పెట్టేది ఏంది?
అది కాదు, మేము చదువుకున్నామా?
సమాజం చేస్తున్నారుగా.
మాకు తెలియటానికి
ఆ ఎండకు పని చేసుకొని బతికేవాళ్ళం.
అది కాదండి,
ఆ రూపాయి డబ్బులు ఇవ్వకుండా కూలోళ్ళకి ఆరు లక్షలు ఇవ్వాలి. ఆ కూలోళ్ళు వచ్చి ఇళ్ళ మీద పడుతున్నారు.
ఇప్పుడు మాకు ఒక్కరు కూడా సాయం సాయం చేసిన వాళ్ళు లేరండి.
ఇళ్ళ పడుతుంటే మేము ఏం చేయాలండి?
ఒక్కరు కూడా
ఏం సార్ అసలు రైతు అంటే మీకు రైతు అంటే లెక్కలేదు.
ఎస్ఐ గారికి బతకాలి మేము. ఎస్ఐ గారి కస్టడీకి ఇవ్వండి, ఎస్ఐ గారి కస్టడీకి ఇవ్వండి, వాడి దగ్గర అండి.
అది కాదు, రైతు అంటే లెక్కలేదు అసలు.
కట్టాం సార్, మేము కేసు కట్టాము సార్. ఎస్ఐ గారు మాకు సహకరించారు, మేము మొత్తాన్ని తీసుకొచ్చారు. ఏమి సార్ మొత్తాన్ని తీసుకొచ్చారు, తీసుకొస్తే అతని మీద కూడా సెర్చ్ వారెంట్ వేశారు. వేశారండి, చేశారు
రూపాయి ఖర్చు రూపాయలు
సార్.
అది కాదండి, రూపాయి ఖర్చు రూపాయలు
ఎస్పీ గారికి పోయాం, ఎస్పీ గారు చెప్పారు.
వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. మా పైసే సీఐ గారు పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
వాళ్ళ అమ్మ పేరు మీద, వాళ్ళ మామగారి పేరు మీద
పట్టించుకోవడం వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు వాళ్ళ
అవునండి, వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మని వాళ్ళ అన్నని చేసుకుంటే వాళ్ళండి.
ఎవరు చేశారండి? ఎవరు చేశారు?
ఇప్పుడు బెయిల్ వచ్చి వెళ్ళిపోయాడండి, దాని పరిస్థితి ఏందండి?
ఎవరు చేశారు?
బెయిల్ వచ్చి వెళ్ళిపోయాడు, ఏం పరిస్థితి?
మేమైతే మాకైతే మరి
అవునండి, వచ్చేసిందండి. పది లక్షలు ఏంటి అంట, పది లక్షలు ఏంటి?
కాదు మీరు నేను కాదు, కానీ ప్రతిదీ చట్ట ప్రకారంగా చేస్తారు పోలీసు, అర్థమైందా?
చిన్న విషయం సార్, చట్ట ప్రకారం వెళ్తుంది. ఓకే సార్, ఎవడో మేము రైతులు.
నువ్వు గంట ఇక్కడ వినవయ్యా, నువ్వు ఒక గంట ఆగితే నీ సమస్య పరిష్కారం అవుతుంటే రెండు గంటలు మాకేం అభ్యంతరం లేదు, కానీ ఇక్కడ నిలబడితే పరిష్కారం కాదులే.
చెప్పండి సార్. పరిష్కారం అయింది సార్, పరిష్కారం అయింది సార్, పరిష్కారం అయింది, పరిష్కారం అయింది సార్.
కానీ ఆగమ్మా, ఏం పేరు నీ పేరు?
దయచేసి మీరేమనుకోవద్దు, దయచేసి రైతు రైతు పౌరులు అడుగుతున్నాను, మిమ్మల్ని ఏం అర్థం చేసుకోండి.
మేము
మీకు నమస్కారం చేస్తున్నా గారు, మలేషియా గారు, దయచేసి నండి మీరు మా రైతు పరంగా ఆలోచించుకోండి.
ఆగమ్మా, ఒక మాట వింటావా? ఒక మాట వింటావా? ఒక మాట వింటావా?
ఆ దళారు పరంగా వద్దు.
నువ్వు వింటావా?
వింటాను సార్,
వింటావా? వింటావా?
వింటాం.
మేము నూటికి నూరు శాతం మీకు సహకరించడానికే ఉన్నాం, సహకరిస్తాం కూడా. విను.
లేదు సార్, లేదు.
ఆగమ్మా,
సామాన్యుడికి న్యాయం జరగట్లేదు సార్.
విషయం ఏంటంటే ఒక నిమిషం
సార్ చెప్తారే సార్,
ఎవరు రోడ్డు మీద పరిష్కారం కాదు కదా.
ఏదో
ఎస్పీ గారు చెప్పారండి,
చేసుకోండి, రైతు పరంగా అర్థం చేసుకోండి. ఒక ఒక ఎస్ఐని ఒక ఎస్ఐని వాడు దొంగ నా కొడుకు వేసేది దాని మీద కేసు, వాడు దొంగ నా కొడుకు వాడి మీద
ఎస్పీ గారు చెప్పారు, మీరు పట్టుకో మమ్మల్ని.
ఏ బాబు, ఏ బాబు, ఓయ్, వద్దు, నోరు వదిలి మామూలు మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
వేసేది. మామూలుగా సార్, ఒక దొంగ సొమ్ము పోయింది, సొమ్ము పోయింది సార్, మాకు సొమ్ము పోయింది సార్, సొమ్ము పోయింది.
వాడు దొంగ దొంగగా పోయిండోడు.
మాట్లాడతామే,
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు అర్థం చేసుకోండి, మా రైతులు మీరు పెడతాం కానీ మీరు మీ కుటుంబాల్లో మీరు బాగానే మా మేము సార్ బాధపడేది.
బాబు, నువ్వు బాబు బాబు సమస్య పరిష్కారానికి వచ్చినట్టు నువ్వు మాట్లాడటంలా, నువ్వేదో రాద్ధాంతం చేయడానికి వచ్చావు నువ్వు.
మేము సమస్య సొమ్ము పోయింది, రాజ్యాంగం అవసరం లేదు. రైతులు రైతులు
అది కాదు సార్, మమ్మల్ని పట్టించుకునేది ఎవరు?
అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి రైతులు. ఇప్పుడు ఇప్పుడు
నాగు నాగు
కూలోళ్ళు పొరుగురు నుంచి తెప్పించి కూలోళ్ళ చేత మిరగాయలు కోపించావు. మూడు లక్షల ఇరవై ఏళ్ళు అయినాయి కూలి. వాడు కాయలు వేసుకొని పోయిండు. తెల్లారో రెండో రోజు ఇస్తానని ఇంకంతే, రేపిస్తా మాపిస్తా మాపిస్తా రేపిస్తా అంతే. ఆ కూలీలే మా ప్రాణాలు తెస్తున్నారు, మా ఇళ్ళ చుట్టూ తిరుగుతున్నారు పొరుగురు కూలోళ్ళు. అట్టా ఊళ్ళో ఇరవై మంది పోగేసుకోండు. నాలుగు లక్షలు ఐదు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలు కూలోళ్ళు మొత్తం పోగేసుకొని పోయాడు. పొరుగుల్లో తీసే మా ఊళ్ళో వాడిని దేవుడు ఆడుకొచ్చాడు. అప్పు చెప్పి స్వామి పది రోజులు నాడు అప్పు చెప్పి పిల్లాది మొదలు తిరుగుతున్నారు మగోళ్ళు. స్పందించకుండా వాడేడో ఏడికో పోయిందని చెబుతారు ఏంది? వాడికి అప్పిచ్చినట్టు వీళ్ళు చేసిన ఎందుకుంది? మా ఇంటి వాళ్ళం కాదా? కోట్లు వచ్చినప్పుడు మా ఇంటి వాళ్ళం కావాలా? ఏసరమ్మ, సత్తెనపల్లి ఏసరమ్మ మా ఇంటి వాళ్ళ కోసం కాదు ఈ స్టేషన్లు ఉంది, ఉండాల కోసమేనా? రైతుల కింద అల్లాడిపోతుంటే రైతులు పండి పంటక తొండలు కొట్టి అయ్యా.
ప్రతి ఒక్క రైతు కోరుకునేది ఏంటంటే ఇప్పుడు దాకా కష్టపడ్డారు, చేశారు, ఆ కూలోళ్ళు కట్టుకోలేక వాడికి వాడికి ఎమ్మని ఇస్తాడని ఆశతో వేస్తే వాడు మొత్తం తీసుకొని వెళ్ళిపోయి తిరుపతి వెళ్తున్నానని చెప్పేసి ఐపీ వెళ్ళిపోయాడండి. మేము ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. వాళ్ళ ఇంటి మొత్తం ఇంటి మొత్తం తాళాలు వేసుకొని వెళ్ళిపోయారు. తర్వాత పోలీసులు సంప్రదిస్తే సార్ ఏదో చేద్దామని చెప్పి వాళ్ళు అడిగితే మేమే ఖర్చు పెట్టుకొని ఎస్ఐ గారితో మాట్లాడుకొని తీసుకొచ్చాము మొత్తాన్ని.
ఇంట్లో డెబ్బై లక్షల డబ్బులు ఉన్నాయి అన్నారు.
తీసుకొచ్చి ఆ ఇంట్లో డెబ్బై లక్షలు అని చెప్పాడు. ఆ ఇంట్లో డెబ్బై లక్షలు మాకు ఇయ్యాలిగా. ఆ మా వాళ్ళ వాళ్ళ తమ్ముడికి ఆస్తుంది.
రెండు కేజీలు బంగారం ఉందండి.
ఇప్పుడు అన్నదమ్ములు ఇద్దరు కలిసి వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా డబ్బులు ఉన్నాయి. డబ్బులు పక్కకి సైడ్ వేసుకున్నారు. సైడ్ వేసుకుని మేము అప్పులు తెచ్చుకున్నాం అన్నారు. ఒక రైతు కాడ డబ్బులు, ఒక రైతు కాడ మిరపకాయలు తీసుకుపోయి మా అవి అమ్ముకొని మా డబ్బులు ఇవ్వడానికి మాకేమైంది?
వాళ్ళ తమ్ముడు కాడ ఉన్నాయి అన్ని డబ్బులు, వాడి కాడ ఉన్నాయి. భార్య పేరు మీద ఇచ్చాడు.
నీ లాభం నువ్వు తీసుకో, మా మా డబ్బులు మాకి. నువ్వు పదమూడేళ్ళు అన్నావు, పదకొండేళ్ళ కాడికి మాకు రైతుకి ఇయ్యి, మేము అవతల కట్టుకోవాలిగా. నీలాగా పారిపోవటాలు లేవుగా రైతుకి. కూలోళ్ళు వచ్చి ఇళ్ళ కాడ ఉన్నారండి. ఏం చెప్పుకోవాలి? ఇటు ఏమో రోజు పొద్దున్న స్టేషన్ కాడికి రావటం, సార్ ఏమైంది సార్ ఏమైంది సార్ అని అడుక్కోవటం.
ఐదు దాకా కూర్చోటం, కాలు చెప్పులు కొట్టి పోలేదు లేవు.
ఆ పొద్దున సాయంత్రం దాకా కూర్చోటం రైతులు మాకు ఏమన్నా ఉపయోగం ఉందా?